ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఆమె తన భర్తకి తన యొక్క పూర్తి వృత్తాంతమంతా కూడా తెలియజేసింది. ఇంకా తన రూపాన్ని వదిలివేసి చూడాల రూపాన్ని ధరించింది. అలాగా తన నిజ రూపాన్ని చూడగా రామా, అప్పుడు శిఖిధ్వజ మహారాజు తన యొక్క భార్యను వికసితమైనటువంటి నేత్రాలతో చూసి ఆశ్చర్యముతో కూడుకుని ఉన్న మాట ఇలా చెప్తూ ఉన్నాడు. ఓ ప్రియతమా, పవిత్రమై అమృతము కంటే కూడా ఇంకా అతి స్వాదిష్టమైనటువంటి నీ యొక్క అనురాగ ప్రవాహాన్ని ముగ్ధ బాలమైనటువంటి నీవు ఎంత విస్తరింపజేశావు ఓ సుందరి. బుద్ధి, ఐశ్వర్యము, కాంతి, క్షమ, మైత్రి, కరుణ మొదలైన గుణాలన్నీ కూడా స్త్రీల యందు ప్రసిద్ధంగా ఉంటాయి. కానీ అటువంటి స్త్రీల యందు కూడా నీవే సర్వం అందరికంటే కూడా అగ్రగణ్యురాలువై ప్రథమురాలుగా కనబడుతూ ఉన్నావు. కుల స్త్రీయే కదా తన పతికి సఖుడు, సోదరుడు, భృత్యువు, మిత్రుడు, ధనము, సుఖము, శాస్త్రము, గృహము, దాసుడు సమస్తము కూడా తనే అవుతుంది. కాబట్టి సదా సర్వ విధాలా కూడా ప్రయత్నము చేత కుల స్త్రీలను పూజించాలి అని చెబుతూ, నీవా ఎటువంటి కోరికలు లేని దానవు, సంసార సముద్రాన్ని దాటివేసిన దానవే అయి ఉన్నావు. నీవు చేసినటువంటి నాకు జ్ఞానబోధకు ఈ ఉపకారానికి నేను ప్రత్యుపకారము నేనేమి చేయగలను? నేను ఈ ప్రపంచము నిన్ను పతివ్రతగానే నమ్ముచూ ఉన్నాను. ఇంకా ఈ ప్రపంచమున ఉన్నటువంటి ప్రతిల పతివ్రతలు అందరినీ కూడా నీవు జయించి వేశావు. ఇక మీద స్త్రీల యొక్క సౌజన్యము మొదలైనటువంటి గుణాల యొక్క చర్చలందు కూడా నీ నామమే ప్ర ప్రత్యక్షంగా మొట్టమొదట తీసుకోబడుతూ ఉన్నది. సమస్త గుణాలతో కూడుకొని శోభాయమానమైనటువంటి నిన్ను సృజించినటువంటి బ్రహ్మదేవుని పట్ల అరుంధతి మొదలైన కుల స్త్రీలు నిక్కముగా కూడా తక్కువ వారే అయి ఉంటారు అని నేను తలుస్తూ ఉన్నాను. రూపము, సౌజన్యము మొదలైనటువంటి గుణరత్నాల పేటికయగు ఓ ప్రియా, నీవే సతివి, నీవే పతివ్రతవు, నీ గుణముల పట్ల నేను ఉత్కంఠితుడనే అగుచూ ఉన్నాను. రమ్ము, మరలా కూడా మళ్ళీ నన్ను ఆలింగనం చేసుకో అని చెబుతూ శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. ఇత్యుక్త్వా మృగశాభాక్షిం చూడాలాం తాం శిఖిధ్వజ ఆలి ఆలిలింగ పునర్ఘాఢం నకులో నకులీమివ. ఎలాగంటే వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు, రామ, శిఖిధ్వజుడు ఈ విధంగా పలికాడు. ముంగిస ఆడు ముంగిసను కౌగిలించుకున్నట్లుగానే ఆ మృగనేత్ర అయిన లేడి కన్నులు కలిగిన చూడాలను మరలా కూడా శిఖిధ్వజ మహారాజు గట్టిగా కౌగిలించుకున్నాడు. చూడాలా ఇంకప్పుడు చూడాల ఈ విధంగా అంటూ ఉన్నది. దేవశుష్క క్రియాజాల పరేత్వయా కులాత్మని భూయో భూయో భృశమహం త్వదర్థం దుఃఖితాభవం తేన త్వదవబోధాత్మ స్వార్థ ఏవోపద ఏవోపపాదితః మయా తదత్ర కిం దేవా కరోషి మమ గౌరవం. చూడాలా అంటూ ఉన్నది, ఓ దేవా, నీవు వ్యాకులడవై బాధతో కూడుకున్నవాడవై మరి అల్పమైనటువంటి క్రియల యొక్క ఆ క్రియల యొక్క జాలములో తత్పరుడివై ఉండగా నిన్ను గురించి నేను మరలా మరలా కూడా దుఃఖితనే అయ్యాను, బాధపడుతూనే ఉన్నాను. ఆ తర్వాత నీకు బోధించడం ద్వారా నేను నా స్వార్థమనే సిద్ధింపజేసుకున్నాను. కాబట్టి ఈ విషయమున నన్నెందుకు ఎక్కువగా గౌరవిస్తూ ఉన్నారు అని పలకగా అప్పుడు శిఖిధ్వజుడు ఇలా అంటూ ఉన్నాడు. త్వయా యదా వరారోహే స్వార్థః సంపాద్యతే శుభః తమిదానీం తదా సర్వాః సాధయంతు కులాంగనాః. శ్రేష్ఠురాలువైన ఓ ప్రియా, అలాగైనట్లయితే నీ చేత శుభమైనటువంటి ఈ స్వార్థము ఎలా సిద్ధింపబడిందో అలాగే ఇతర కుల స్త్రీలందరూ కూడా ఇటువంటి స్వార్థాన్ని సిద్ధింపజేసెదరుగాక అని అనగా అప్పుడు చూడాల ఇలా చెప్తూ ఉన్నది. బుద్ధ్యసేకాంత విశ్రాంతో జగజ్జాల తటే విభో ఆద్యంతం ప్రాక్తనం కించిన్మోహం సమనుపశ్యసి ఇదం కరోమి నేదం తు ప్రాప్నో మీదమితి స్థితం అంతర్హ ససితాం కశ్చిద్దశాపేలా వతాం ధియః. ఓ రాజా, దీనిని చేస్తాను, దీనిని చేయను, దీనిని పొందుతాను అనేటువంటి ఈ ప్రకారమైన ఆ యొక్క నీ పూర్వపు అపక్వ బుద్ధి, అంటే పరిపక్వము కాని బుద్ధి యొక్క నీచమైన అల్పస్థితిని గురించి ఇప్పుడు లోలోన నవ్వుకుంటూ ఉన్నావా అని అడుగుతోంది. ఉత్తముడగు ఓ ప్రభు, ఎలాగంటే ఈ జగజ్జాలము యొక్క ఆవలి తీరమున విశ్రాంతిని పొందినటువంటి వాడివై తత్వ పదార్థాన్ని తెలిసి ఉన్నావు కదా. ఇప్పుడు ఇంకా పూర్వకాలపు అజ్ఞానమును ఏమైనా చూస్తూ ఉన్నావా? గతంలో నీవు ఎంత అజ్ఞానముతో నిండిపోయి ఉన్నావో దానిని ఒక్కసారి ఆలోచన చేయు. దీనిని చేస్తాను, దీనిని చేయను, దీనిని పొందుతాను, దీనిని పొందను అనేటువంటి ఈ ప్రకారమైన నీ పూర్వకాల స్థితి ఏదైతే ఉన్నదో అదంతా కూడా అపక్వ బుద్ధి చేత మాత్రమే జ పుడుతూ ఉంటుంది. అటువంటి అల్పమైనటువంటి స్థితిని గురించి లోపల ఎప్పుడైనా నవ్వుకున్నావా? ఆకాశమున పర్వతాలు లేనట్లుగానే శూన్యములో పర్వతాలు ఉండవు కదా, అలాగనే ఆ యొక్క నీ పూర్వపు అల్పమైనటువంటి కోరికలు, సంకల్పాలు, మరి చెడు కల్పనలు ఏవైతే ఉన్నావో ఇప్పుడైతే ఏవి కూడా నీ యందు లేవు కదా. ఇప్పుడు నీవెలా ఉన్నావు? దేని యందు నిష్ట కలిగి ఉన్నావు? దేనిని కోరుచూ ఉన్నావు? పూర్వకాలపు దేహ క్రియాక్రమముని ఇప్పుడు ఎట్లా చూస్తూ ఉన్నావు అని అడగగా అప్పుడు శిఖిధ్వజుడు ఇలాగా చెప్తూ ఉన్నాడు. సుమనః పూర్ణ నీలాబ్జ మాలాప్సార విలోచనే త్వమేవ యస్య యస్యాంత్యాస్తస్యాహముపాస్థితః నిరీహోస్మి నిరంసోస్మి నభస్వచ్చోస్మి నిస్పృహః. పుష్పాల చేత పూ నిండిపోయినటువంటి నీల కమల మాలా సదృశమైనటువంటి నేత్రములు కలిగిన ఓ ప్రియురాలా, ఏ వివేకమునందైతే అంటే ఏ తత్వదర్శనమునందైతే అంతఃప్రక అంతః అంటే అంతర్గతమైనటువంటి ప్రకాశకమైనటువంటి రూపము చేత నీవు స్థితి కలిగి ఉన్నావో నేను కూడా అటువంటి వివేకమందే ప్రకాశక సాక్షిత్వ రూపమున అంటే ప్రత్యేగాత్మ రూపమునందు స్థితిని కలిగి ఉన్నాను. ఇంకా కూడా స్వానుభవము చేత నీవెలా చూస్తూ ఉన్నావో నేను కూడా అలాగే చూస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను ఏ కోరికలు లేనటువంటి వాడను, ఇచ్ఛారహితుడను, అంశవర్జితుడను. నేను ఫలానా అంశం అనేటువంటిది లేదు, ఆ అంశ కూడా వదిలివేసిన వాడను, నిస్పృహడను అయి ఎటువంటి కోరికలు శారీరక మానసికమైనటువంటి దేవ దేహ సంబంధమైన స్పృహ లేని వాడనై ఆకాశములాగానే నేను స్వచ్ఛముగా ఉన్నాను. నేను ఎలా ఉన్నాను అంటే శాంతముతో ఉన్నాను, పరమార్థముతో సత్రూపమే అయి ఉన్నాను. చిరకాలమునకు ఇప్పుడు అహంభావము అనే భ్రమను వదిలివేసి ఉన్నాను.
అప్పుడు చిదాత్మనే అయ్యున్నాను. ఆ యొక్క స్థితిని, ఆ చిదాత్మ రూపాన్నే నేను ఆ రూపమునందే స్థితిని పొంది ఉన్నాను. ఎటువంటి దానిని హరిహరాదులైనా సరే శీఘ్రముగా నిషేధింపలేరు. అటువంటి చిత్తం యొక్క ఏకమార్గమునందు నేను అధిష్ఠితమై ఉన్నటువంటి నిరతిశయానంద దశను నేను పొంది ఉన్నాను. ఇతరమైనటువంటిది దేని యందు కూడా కేవలము చిన్మాత్రమందే, మరి ఇతరమైనటువంటి దేని యందు కూడా కాకుండా కేవలము చిన్మాత్రమందే నిష్ట కలిగి ఉండి స్వస్వరూపమున సుఖముగా నెలకొని ఉన్నాను. ఓ కృష్ణనేత్రి, నేను ఈ సంసార భ్రమ నుండి, ఓ నీల నేత్రములు కలిగిన ఓ భామ, నేను ఈ సంసార భ్రమ నుండి విముక్తుడనయ్యాను. నేను సంతుష్టుడను కాను, నేను ఖిన్నుడను, బాధను పడను. నేను కార్యవర్గమైనటువంటి దృశ్యమా? అది కాదు. పోనీ దానికి కారణమా? అది కాను. కాబట్టి ఓ సుందరి, నేను స్థూల రూపుడును కాను, సూక్ష్మ రూపుడును కాను. సత్యరూపుడనే, అంటే అబాధిత, దేని చేత బాధింపబడేవాడను కాను. సూర్యుడు మొదలైన మండలాల నుండి కూడా వదిలివేయబడినటువంటి గోడ మీద అపతితమై ఉన్న ఆపతితమై ఉన్న క్షయాతిశయ వర్జితమే అయినటువంటి ప్రకాశములాగానే నేను సమస్వరూపుడను, శాంతుడను. ప్రపంచం యొక్క విషమత్వము ఏ వైషమ్యమైతే ఉన్నదో హెచ్చు తగ్గులు వాటినన్నింటినీ త్యజించి సౌమ్యమైనటువంటి భావాన్ని సామ్యస్థితిలో సమస్థితిని పొంది ఉన్నాడను. అంతేకాదు మనోరహితుడను, మనస్సు లేనివాడనే అయ్యున్నాను అని చెబుతూ పరినిర్వాణ ఏవాస్మి సదృశోస్మి పతివ్రతే యత్తదస్మి తదేవాస్మి వక్తుం శక్నోమి నేతరత్. కాబట్టి ఓ పతివ్రత, ఎల్లవేళలా కూడా నేను మోక్షస్వరూపుడనై నేనిప్పుడు నీలాగనే స్థితి పొంది ఉన్నాను. నేనేది అయ్యున్నాను అంటే బ్రహ్మమును అయ్యున్నాను, అది ఏ అయ్యున్నాను. ఇంతకంటే వేరేమీ కూడా నేను చెప్పలేను. అంటే ఓ పతివ్రత, సదా నిర్వాణ రూపుడనై నేనిప్పుడు నీలాగానే స్థితి పొంది ఉన్నాను కదా. నేను ఏ బ్రహ్మము అయ్యున్నానో అదే అయ్యున్నాను. ఇంతకంటే నేనేమి చెప్పగలను? పునర్మలం అంటే తరంగములాగానే చంచలమైనటువంటి అపాంగము అంటే కడకన్ను.
కంటి యొక్క చివర చివర భాగము కలిగినటువంటి లాగానే ఓ ప్రియా, విశాలాక్షి, విశాలమైన నేత్రములు కలిగిన నీవు నా గురువువు, నీకు నమస్కారము. నీ యొక్క అనుగ్రహము చేత మాత్రమే నేను ఈ సంసార సాగరాన్ని దాటివేశాను. పునర్మలం నగృహ్ణామి శతద్మాత సువర్ణవత్ శాంతః స్వస్థో మృదుర్యత్తో వీతరాగో నిరంసదీహి సర్వాతీతః సర్వగశ్చ ఖమివాయామహం స్థితః. అగ్నియందు వంద సార్లు పుటం చేయబడినటువంటి బంగారులాగానే నేనిప్పుడు మాలిన్యాన్ని నేనిక మాలిన్యాన్ని కలిగి ఉండను. ఇప్పుడు నేను శాంతుడనై ఉన్నాను, స్వస్థుడనై ఉన్నాడు ఉన్నాను, కోమలుడనై ఉన్నాను, ఇంద్రియాలను జయించిన వాడనై జితేంద్రియుడనై ఉన్నాను, వీతరాగుడనై ఉన్నాను, వాసనలు నశించినటువంటి బుద్ధి కలిగిన వాడనై ఉన్నాను, సర్వానికి కూడా అతీతుడనై ఉన్నాను. జితే మరే సర్వాన్ని వ్యాపించి ఉన్నటువంటి ఆకాశములాగానే అంతటా స్థితిని పొంది ఉన్నాను. అంటే అగ్నియందు నూరు పర్యాయాలు పుటమునర్చబడినటువంటి బంగారములాగానే ఉన్నాను. అంటే నేను ఇక ఎప్పటికీ కూడా మాలిన్యాన్ని కలిగి ఉండను. ఇప్పుడు నేను శాంతుడనై ఉన్నాను, స్వస్థుడనై, కోమలుడనై, జితేంద్రియుడనై, వీతరాగుడనై ఉన్నాను. అంతేకాదు, వాసనలు నశించినటువంటి వాసనారహితమగు బుద్ధి గలవాడనై, సర్వానికి కూడా అతీతుడనై, సర్వవ్యాపక రూపమైన ఆకాశములాగానే అంతటా కూడా నేను స్థితిని పొంది ఉన్నాను అని చెప్పగా అప్పుడు చూడాలా ఇలా చెప్తూ ఇలా అడుగుతూ ఉన్నది. ఏవం స్థితే మహాసత్వ ప్రాణేశ హృదయప్రియ కిమ కిమిదానీం ప్రభో బ్రూహి రోచతే తే మహామతే. ఓ మహాసత్వ ప్రాణేశ హృదయప్రియ ఓ మహామతి ప్రభు, అలాగైనట్లయితే ఇప్పుడు నీకు ఏది రుచిస్తూ ఉన్నది అని అడిగింది. అప్పుడు శిఖిధ్వజుడు ఇలా చెప్తూ ఉన్నాడు. ప్రతిషేధం నజానామి నజానామి అభివాంఛితం యదా చరసి తన్వి త్వం కదాచిదేద్మి తత్తదా యద్యన్మతం తే సకలం తదాస్త్వ వికలం ప్రియే. ఓ సూక్ష్మాంగి, ఓ ప్రియా, నేను ప్రతి నిషేధమును కానటువంటి కోరికను కానీ మరి వాంఛితమును కానీ నేను ఎరుగను. నీవు ఏది చేస్తూ ఉన్నావో దానిని సమాధి యొక్క సమాధి నుండి పైకి లేచినటువంటి వాడు ఎలా ఎరుగుతాడో నేను కూడా అలాగే తెలియచూ ఉన్నాను. నీకు ఏది అయితే ఇష్టమో అది ఏ పూర్ణ రూపముగా నాకు కూడా అవుగాక.
ఓ సుందరి, నేను సుందరములైనటువంటి నిర్లేపత్వాన్ని కానీ ఉదాసీనత్వాన్ని కానీ కొంచెమైనా సరే అనుసంధించడం అనేటువంటిది నేను ఎరుగను. నీవేది తెలియచూ ఉన్నావో నీ అదే చెయ్యు. మణిగణక ప్రతిబింబాన్ని గ్రహించినట్లుగానే ఇచ్ఛారహితమైనటువంటి కోరికలు లేనటువంటి చిత్తము చేత నిందితము కానటువంటి యథాప్రాప్త వస్తువుని నేను ధరిస్తాను. నేను ఎవరినీ స్తుతించడం లేదు మరియు నిందించడం లేదు. కాన నేను ఎట్లు తల నేనెట్లు తల తలస్తావో అట్లాగే ఆచరించు అని అనగా అప్పుడు చూడాల ఇలా చెప్తూ ఉన్నది. తస్మాదాద్యంతమధ్యేషు ఏ వయం పురుషోత్తమ శేషమేక పరిత్యజ్యాత ఏ వేమే స్థితా వయం. చూ చూడాలా చెప్తూ ఉన్నది. ఓ మహాబాహో, ఓ జీవన్ముక్తాత్మ, అట్లా అయినట్లయితే నా యొక్క కోరికను వినుము, విని ఈ రీతిగానే ఆచరించు. సర్వత్రా కూడా ఏకత్వ జ్ఞానము కలిగి ఉండడము చేత మనము అజ్ఞానరహితులము, అజ్ఞానము నశించిన వారమే అయి ఉన్నాము. ఇంకా కూడా ఎటువంటి కోరికలు లేని వారమై ఉన్నాము. ఆకాశములాగానే స్వచ్ఛముగా వెలయుచూ ఉన్నాము. అటువంటి మనకు రాజ్యము మొదలైనటువంటి భోగాల పట్ల కోరిక కానీ కోరిక లేకపోవడం కానీ రెండు సమానాలే అయ్యున్నాయి కదా. ఎలాగంటే ఈ నేత్రాలు, ఈ జ్ఞానేంద్రియాలు అంటే శ్రోత్రత్వక్కు చక్షు జిహ్వఘ్రాణాలు జిహ్వ ఇటువంటివన్నీ కూడా తమకు తమకు యోగ్యములైనటువంటి విషయాలను సేవించడం చేత చిన్మాత్రయగు ఆత్మయందు ఏమి విశేషత్వం కలుగుతూ ఉంటుంది. ఇంకా కూడా ఆసక్తిపూర్వకంగానే తత్వజ్ఞాని విషయాల సేవను అభ్యసిస్తాడు. కాబట్టి ఓ పురుషోత్తమ, ఆద్య అంటే ఆదియందు మధ్యమునందు అంతమునందు కూడా మనము ఏ స్వభావముతో కూడి ఉన్నామో అటువంటి స్వభావము చేతనే మిగిలినటువంటి ప్రారబ్ధ కర్మమును కూడా అనుభవం ద్వారా నశింపజేసి నశింపజేసి వేద్దాము. ఇంకా ఇప్పుడు మనకు ప్రాప్తించినటువంటి రాజ్యము చేత శేషించినటువంటి ఆయువును గడిపి ఒకానొక సమయమున ఇరువురుము కూడా విదేహముక్తిని పొందుదాము అని చెబుతూ, కాబట్టి ఓ పురుషోత్తముడకు ఓ రాజా, ఆది మధ్య అంతముల యందు కూడా మనము వాస్తవానికి ఏ ఆత్మస్వరూపులము అయి ఉన్నామో అటువంటి ఆత్మస్వరూపమునందే కూడి ఉండి మిగిలి ఉన్నటువంటి యొక్క మరి ప్రా ప్రారబ్ధ కర్మను కూడా గడిపివేద్దాము. అనుభవించడం చేత మాత్రమే అది నశింపజేసుకుంటాము అని చెప్పగా, అప్పుడు శిఖిధ్వజుడు ఇలా అంటూ ఉన్నాడు. వయమాద్యంతమధ్యేషు కీదృశాస్తరణే వద శేషమేకం పరిత్యజ్య తిష్టామహ కథమేవ వా. ఓ ప్రియా, ఆది యందు మధ్యమునందు అంతమునందు కూడా మనము ఎటువంటి స్వభావముతో కూడి ఉన్నాము? ఇంకా మిగిలి ఉన్నటువంటి ప్రారబ్ధము అనుభవించి మనము ఎట్లా ఉందాము తెలియజేయం అని అడగగా అప్పుడు చూడాల ఇలా చెప్తూ ఉన్నది. వయమాద్యంత మధ్యేషు రాజానో రాజసత్తమ మోహమేకం పరిత్యజ్య భవామహ పునరేవతే లసద్వల్య సమర్జంత్య రణత్పుష్పాలిమాలయ మధుమాసలత లక్ష్మ్యా చిరాద్భవతు సా సమా. రాజశ్రేష్ఠ, ఆది మధ్య అంతములందు కూడా మనము రాజులము. మొదటి నుండి రాజులమే, మధ్యలోనూ రాజులమే, అంతమునందు కూడా మనము రాజులమే. మోహము ఒకదానిని వదిలివేసి మరలా కూడా ఆ రాజులమే అవుదాము. మన యొక్క నగరమునందే మన యొక్క రాజ్య ఆసనం మీదే వెలసి నీవు రాజువు అవ్వు. నేను అంతఃపుర స్త్రీలు అందరిలో కూడా భూషణ రూపమై నీ యొక్క రాజమహిషిని అంటే పట్టమహిషిని అయి ఉంటాను. ఆ తర్వాత ప్రభు సహితమవ్వడము చేత, రాజు ఉండడము చేత నగరము అతి ప్రసన్నమై ప్రజాగణాలతో కూడుకొని ఉంటుంది. నృత్యము చేసేటువంటి నూతనమైన ఉత్తమ స్త్రీలతో కూడుకొని పతాకాల చేత శోభించబడి, తూర్యనాదాల చేత ఘోషింపబడి, పుష్ప సమూహాల చేత లతా మంజరుల చేత కూడా పరివేష్టితమై పుష్పములందలి భ్రమరగణము యొక్క అంటే పుష్పములో ఉండేటువంటి తుమ్మెదల యొక్క గణ గణాల చేత, తుమ్మెదల యొక్క సమూహాల చేత, శబ్దము చేత, ఆ యొక్క తుమ్మెదల శబ్దము చేత నిండిపోయినటువంటి రవము చేత ఇట్లు వసంతకాలము యొక్క శోభతో కూడుకుని ఉన్నది అయి చిరకాలానికి కూడా మరలా తన యొక్క పూర్వశోభనే పొందగలుగుతుంది అని చెప్పినది అని శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇతి చూడాలయా ప్రోక్తో విహస్యాస శిఖిధ్వజ ప్రోవాచ మధురం వాక్యమక్షుబ్ధం విగతజ్వరః ఏవం చేత్తద్విశాలాక్షి స్వాయాత్త న స్త్రీ విష్టపే విష్టపే సిద్ధభోగ శ్రియస్తాసు నివసామి నా కిం ప్రియే. ఓ రామచంద్ర, చూడాల ఇలాగా చెప్పగా సంతాపరహితుడగు, ఆయనకి ఎటువంటి బాధ లేనటువంటి వాడై ఆ శిఖిధ్వజుడు నవ్వి ఎటువంటి బాధ కూడా వదిలేసినటువంటి వాడు అయినా క్షోభత్యాగపూర్వకమైన ఈ మధురమైన వాక్యాలను పలికాడు. ఓ విశాలనేత్రి, ఓ ప్రియా, అలాగైనట్లయితే మన ఇరువురము కూడా స్వర్గమునందు నివసించటానికి కూడా స్వతంత్రులమే కదా. ఎక్కడైతే సిద్ధులైనటువంటి దేవతల భోగైశ్వర్యాలు ఉన్నవో అక్కడనే వాని యందు ఎందుకు వసించకూడదు అని, అక్కడ ఎందుకు జీవించకూడదు అని అడగగా అప్పుడు చూడాల ఇలా చెప్తూ ఉన్నది. ఏమని? నరాజన్మషు నరా నా రాజన్మమ భోగేషు వాంఛానాపి విభూతిషు స్వభావస్య వశాదేవా యథా ప్రాప్తేన మే స్థితి. ఓ రాజా, నాకు భోగాల యందు కానీ లేదు ప్రాపంచికమైనటువంటి ఐశ్వర్యాల యందు కానీ ఏమాత్రమూ కోరిక లేదు. స్వభావవశమున సహజమైనటువంటి యథాప్రాప్తమైన వస్తువునందే నా యొక్క స్థితి ఉన్నది. కాబట్టి స్వర్గం కానీ రాజ్యము కానీ మొదలైన క్రియ కానీ నాకు సుఖాన్ని కలిగింపజాలవు. కాబట్టి ఏ బాధ లేని దాననే స్వస్థమైన చిత్తముతో యథారీతిని నేను స్థితి కలిగి ఉన్నాను. ఇది సుఖమని, ఇది సుఖము కాదని, ఈ ద్వంద్వము ఈ రెండు కూడా నాకు నశించిపోయినవి. ఇప్పుడు సమరూపముతోటే ఉన్నాను, శాంత పదమున సుఖంగా వసిస్తూ ఉన్నాను అని చెప్పగా శిఖిధ్వజుడు ఇలా అంటూ ఉన్నాడు. యుక్తముక్తం విశాలాక్షి త్వయైతత్సమయాధియా కోవార్తః కిల రాజ్యస్య గృహే త్యాగేపి వా భవేత్. విశాల నేత్రివగు ఓ ప్రియా, నీవు సమబుద్ధితోటి యోగ్యమైనటువంటి దానినే తెలియజేశావు. మనకు రాజ్యాన్ని గ్రహించడము చేత కానీ లేదా వదిలిపెట్టడము చేత కానీ ఏదైనా ప్రయోజనం ఉన్నదా? ప్రయోజనమేమీ లేదు వదిలినా స్వీకరించిన. సుఖకరమైన దుఃఖకరమైన దశలను గురించి చింతనను వదిలివేసి ఎటువంటి మాశ్చర్యము లేని వారమై స్వస్థతను పొంది యథారీతిని స్థితి కలిగి ఉందాము అని ఇతి తత్ర కథాలాప కథనేన తదు యోధ్వ్యా కాంతయోశ్చిర దాంపత్యోర్ద్వాపరాస్తంతు తమతాం స్తంతుతాం యయౌ. ఓ రామ, ఇటువంటి వార్తల యొక్క ఆలాపము చేత ఆ ప్రియమైన దంపతులు ఇరువురికి కూడా ఆ పగలంతా గడిచిపోయింది. ఆ తర్వాత కార్యకుశలురైనటువంటి భోగాలయందు మిగులా ఉత్కంఠత గలవారయ్యారు. వాసనారహితులే అవడము చేత ఉత్కంఠ రహితులు కాకుండా వారు ఇరువురు కూడా లేచి సాయం సంధ్యా కృత్యాన్ని ఆచరించారు. తర్వాత స్వర్గసిద్ధిని కూడా నిరాధరించారు. స్వర్గమైనా పొందవచ్చు వారు, అయినా అటువంటి దానిని కూడా ఆదరించలేదు. పూర్ణమైనటువంటి చిత్తముతో ఒకే శయ్యపై ఆయా ప్రణయ చేష్టలతో కూడుకొని ఉన్నవారైన వారు జీవన్ముక్తులకు వారి ఇరువురికి కూడా ఆరేయి గడిచిపోయింది. ఇలాగా అంటే తద్భోగమోక్ష సుఖముత్తమయోహ స్వయం సమాసం వతోహ ప్రణయ వాక్య విలాసగర్భం ఉత్కంఠతాం ప్రణయినోధియా మానయంతి దీర్ఘముహూర్తవదసౌ రజనీ జగామ. ఈ యొక్క ప్రణయవాక్య విలాసము చేత నిండిపోయినటువంటి వారు ఇరువురు కూడా అనుభూతమైనటువంటి ఈ యొక్క భోగాలు మోక్ష సుఖాలను గురించి వర్ణించుకుంటూ ఉన్న వారి యొక్క బుద్ధిని ఉత్కంఠాయుతముగా చేస్తూ దీర్ఘమైనప్పటికీ కూడా నాటి రాత్రి అంతా కూడా ఒక ముహూర్త కాలంలాగానే గడిచిపోయింది. దృష్ట్వా పృష్ట్వా నృపో ధ్యానాద్ బుద్ధ్వా సర్వం సువిస్మితః తుష్టః ప్రశస్య చూడాలామాలింగ్యాత్రాసయన్నిశాం. చూచి అడిగి ధ్యానము చేత అంతా కూడా తెలుసుకొని శిఖిధ్వజుడు పరమ ఆశ్చర్యాన్ని పొందినటువంటి విధానాన్ని ఇంకా కూడా ప్రసన్నుడై చూడాలను మిగులా ప్రశంసించి కౌగిలించుకొని ఆ రాత్రి అచటనే గడిపాడు అనేటువంటి విషయాన్ని గురించి కూడా వర్ణించి తెలియజేస్తూ ఈ యొక్క నిర్వాణ ప్రకరణమునందు చూడాలోపాఖ్యానమున చూడాలా ప్రకటీకరణము అనేటువంటి దానిని గురించి వర్ణించి తెలియజేసి ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా తెలియజేస్తూ ఉన్నారు. తతః సముదితే సూర్యే వితమస్యం భరే స్థితే సముద్ఘా కాదివ జగన్మణౌ తన్వి తన్మిన్ వినిర్గతే. దంపతీ తౌ సముత్థాయ కృతసంధ్యాక్రమౌ స్థితౌ పత్రాననే మృదు స్నిగ్ధే కాంతౌ కాంచన కంధరే. ఓ రామచంద్ర, ఆ రాత్రి గడిచిపోయింది ఒక ముహూర్త కాలములాగానే రాత్రి అంతా కూడా. ఇక పేటిక నుండి మణిలాగానే, మనం ఏదైనా పెట్టెలో నుండి తీసిన మణిలాగానే జగన్మణియగు సూర్య భగవానుడు బయటకు మరి వినిర్ఘితుడు అంటే అస్తమించాడు. అలా కాగా ఆకాశమంతా కూడా అంధకారమే. జగత్తు నుండి పుట్టినటువంటి మణిలాగానే సూర్య భగవానుడు ప్రకాశించాడు. అలా సూర్యోదయం కాగానే ఆకాశంలో అప్పటిదాకా ఉన్నటువంటి అంధకారమంతా నశించిపోయింది. ఇంకా కూడా రక్తవర్ణ నేత్రాలలాగానే కమలవనం కూడా ఆ తామర పుష్పాలు కూడా వికసించినవి. ఆ తర్వాత జగత్తునందలి ప్రాణికోట్లు కర్మములందు ఏ విధంగా అయితే ప్రవృత్తులు అవుతారో అలాగే సూర్యకిరణాలు కూడా అంతటా కూడా ప్రసరించగా అప్పుడు ఆ దంపతులు ఇరువురు కూడా ప్రాతకాల సంధ్యాక్రమాన్ని అంటే పూర్వ సంధ్యలో ఆచరించేటువంటి క్ర కృ కార్యాన్ని నిర్వర్తించి సువర్ణ గుహయందు పత్రాల చేత నిర్మితమైనటువంటి కోమలమైన స్నిగ్ధ ఆసనంపై కూర్చున్నారు. ఆ తర్వాత రాజు యొక్క ప్రియపత్ని యొక్క చూడాల తన ఎదుట ఉన్నటువంటి రత్నకుంభము ఆ యొక్క రాళ్లతో ఉన్నటువంటి కుండ సప్త సముద్రాల యొక్క జలము చేత నిండిపోయినట్లుగానే సంకల్పించింది. అలాగా ఆమె సంకల్పించగా అలాగా జలంతో నిండిపోయిన కుండ చేత ఆమె పూర్వాభిముఖుడై ఉన్న తన భర్తను ప్రియమగురు స్వరాజ్యమునందు ఆమె అభిషేకం చేసింది. అప్పుడు సంకల్పము చేత ప్రాప్తించినటువంటి సువర్ణ సింహాసనంపై ఆమె యొక్క కల్పన చేతే సింహాసనాన్ని కూడా కల్పించింది. ఆ కల్పించిన సింహాసనంపై కూర్చుండబెట్టి పూర్ణాభిషిక్తుడైనటువంటి రాజుతోటి ఆ యొక్క సూక్ష్మమైన శరీరము కలిగిన దేవరూపిణి అగు చూడాల ఇలా పలికింది. ఓ ప్రభు, మునులకు యోగ్యమైనటువంటి శాంత తేజాన్ని వదిలివేయండి. శాసించడానికి యోగ్యమైనటువంటి ఇంద్రుడు మరి అష్టదిక్పాలకుల యొక్క తేజాన్ని మీరిప్పుడు ధరించవలసి ఉన్నది. ఈ వాక్యాలను విని వనమందున్నటువంటి రాజుకు శిఖిధ్వజుడు అలాగే చేస్తాను అని చెప్పి ఆ మహారాజు ఆ పదవిని ధరించాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.